Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, అన్న మా ఇంటికి ఈశాన్యం అసలు ఎంత ఉండాలి, అడుగు ఉండొచ్చా, రెండు అడుగులు ఉండొచ్చా అని కామెంట్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మన ఇంటికి మన ఇంటి వెడల్పును బట్టి అయితే ఈశాన్యం రావడం జరుగుతుందండి. ఈశాన్యం ఎంత పెంచుకోవాలని ఉంటుంది, ఆగ్నేయ మూల మీద ఈశాన్య మూల ఎంత పెరగాలని ఉంటుంది మన ఇంటి వెడల్పును బట్టి. అదే మన ఉత్తర దక్షిణ పొడవు లెంతును బట్టి ఉంటుంది అది. అదే దాన్ని ఎలా అంటే ఈ ప్రతి ఇంటికి కూడా ఇంత ఉండాలని రూల్ ఏం లేదు. దానికి ఏంటంటే వెడల్పును బట్టి మనం ఇప్పుడు ఇల్లు కడుతున్నాం, దీనికి ఇంత వెడల్పు ఉంది, ఈ వెడల్పును బట్టి మన ఈశాన్యం ఇంత పెట్టుకోవాలని ఉంటుంది. మినిమం అయితే మనకి ఒక 50 అడుగు ఉందనుకోండి, ఒక 6 అంగుళాల వరకు పెట్టుకోవచ్చు. లేదు ఒక 100 అడుగు ఉందంటే అడుగు వరకు పెట్టుకోవచ్చు. ఒక 100 అడుగు ఉంటే, ఒక 70 అడుగు ఉంటే మినిమం ఒక 7-8 అంగుళాలు పెట్టుకోవచ్చు. అలాగే ఒక 30 అడుగులు ఉందనుకోండి వెడల్పు, 30 ఉంటే 4.5-5 అంగుళాలు పెట్టుకోవచ్చు. అదే మనకి ఒక 20 అడుగు ఉందనుకోండి, 4 అంగుళాలు, 3.5-4 అంగుళాల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు గుర్తున్నాయి కదా, మినిమం అయితే ఇంచుమించు ఈ రేంజ్లో ఉన్న ఇంటికి ఇంత ఈశాన్యం అనేది ఉండాలి. ఆ ఈశాన్యం ఎలా చెక్ చేసుకోవాలంటే, ఎదర మీ తూర్పు వైపు ఇంటి గోడకి డైరెక్ట్గా తాళ్ళు లాగేసి ఆ మూల ఎంత ఉంది, ఇటు ఆగ్నేయ మూల ఎంత ఉందో ఇంటి గోడను బట్టే మనం లాగి ప్రజెంట్ మన ఇంటి మెయిన్ గోడ ఉంటుంది కదా, ఎదర గుమ్మం గోడ ఉంటుంది కదా, ఆ గోడను బట్టి మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా దాని నుంచి డైరెక్ట్గా అటు ఆగ్నేయ మూల కంటే ఇటు ఈశాన్య మూల మన ఇంటి వెడల్పుని బట్టి ఇప్పుడు నేను చెప్పిన కొలత ప్రకారం పెట్టుకోవాలి. అంతేగాని అడుగు ఉండొచ్చా, 2 అడుగులు ఉండొచ్చా అంటే దానికి మనం ఇల్లు చూడకుండా ఏం చెప్పలేం. మినిమం అయితే మనం చూడకుండా చెప్పేది ఇదే. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మీకు వీడియో అనేది చాలా క్లారిటీగా మీకు పెన్ను పేపర్తో గీసి వివరించి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇటువంటి డౌట్స్ అనేవి మీకు క్లియర్ అనేది అవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, thanks for watching.